చాలా అంశాలపై ఎన్నో రకాల సర్వేలు చూసాం. ఊహించని సర్వేలు కూడా వెలువడిన సందర్భాలున్నాయి. ఇది కూడా అలాంటిదే. ఎన్కౌంటర్లు, కస్టడీలో హింసపై పోలీసులపై సర్వే చేసింది స్వచ్ఛంద సంస్థ. ఈ సర్వేలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. సాధారణంగా పెద్ద నేరాలు చేసిన వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలనే డిమాండ్లు ప్రజల నుంచి వినిపిస్తుంటాయి. ఇదే కోరిక పోలీసులకు ఉన్నప్పటికీ వాళ్ళు బయటపడరు. కానీ ఈ సర్వేలో మాత్రం ఇరవై రెండు శాతం మంది పోలీసులు బయటపడ్డారు. తీవ్రమైన నేరాలు చేసే నేరస్తుల్ని కోర్టుల వరకు తీసుకెళ్లటం కంటే స్పాట్లో ఎన్కౌంటర్ చేయటం ఉత్తమమని ఇరవై రెండు శాతం పోలీసులు అభిప్రాయపడగా మిగతా శాతం మంది న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంచారు. ఇదే సర్వేలో మరో ఆసక్తికర విషయం బయటపడింది. పోలీస్ విచారణలో భాగంగా హింసకి మద్దతిస్తారా అనే ప్రశ్నకు మూడింట రెండొంతుల మంది పోలీసులు సై అన్నారు. దెబ్బలు పడకపోతే నిజం బయటకు రాదని అభిప్రాయపడ్డారు. ఇలా హింసకి మద్దతు పలికిన పోలీసుల్లో జార్ఖండ్ నుంచి యాభై శాతం మంది పోలీసులు హింసకి మద్దతు పలకగా గుజరాత్ నుంచి నలభై తొమ్మిది మంది పోలీసులు లాఠీకి మద్దతు ఇచ్చారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కేరళలో కేవలం ఒక్క శాతం పోలీసులు మాత్రమే హింసకి సై అన్నారు. మిగతా వాళ్ళంతా కూర్చొని మాట్లాడితే పనైపోతుందని చెప్పటం గమనార్హం. పోలీస్ స్టేషన్కి వెళ్తే థర్డ్ డిగ్రీ కామన్. కేసు ఏదైనా పోలీసులు లాఠీకి పని చెప్పటం సర్వసాధారణం. పోలీస్ కస్టడీలో రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో పదకొండు వందల మంది మరణించినట్లు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెబుతోంది. హ్యూమన్ రైట్స్ లెక్కలతో పోల్చి చూసుకుంటే వ్యత్యాసం కనిపిస్తోంది. ఈ సంగతి పక్కన పెడితే అనుమానితులు, నిందితులపై స్టేషన్లో హింస తప్పనిసరి అయిపోయింది. దీన్ని ఎంతమంది పోలీసులు సమర్థిస్తారనే కోణంలో సర్వే చేసింది కామన్ కాజ్ అనే స్వచ్ఛంద సంస్థ. దేశంలో కీలకమైన పదహారు రాష్ట్రాల్లో ఈ సర్వే నిర్వహించింది. రాజధాని ఢిల్లీ నుంచి మొదలుపెట్టి కేరళ వరకు పోలీసుల్ని ప్రశ్నించింది. ఇందులో తెలుగు రాష్ట్రాల పోలీసులు కూడా ఉన్నారు. అలా ఎనిమిది వేల రెండు వందల మంది పోలీసులపై సర్వే చేసి గత నెల నివేదిక విడుదల చేసింది. ఈ నివేదికకు status of policing in India అనే పేరు పెట్టింది. నివేదికలో తేలిన మంచి విషయం ఏంటంటే పోలీసుల్లో డెబ్బై రెండు శాతం మంది ఇంకా హింసని వ్యతిరేకిస్తున్నారు. ప్రతి సమస్యకి ఎన్కౌంటర్ పరిష్కార మార్గం కాదంటున్నారు. చట్టంలో లొసుగులు ఉన్నాయని అంగీకరిస్తూనే న్యాయం జరుగుతుందనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సర్వేలో తేలిన మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే నేరాలు, తప్పులు చేస్తున్న వాళ్ళలో ఎక్కువ మంది ధనవంతులు, పలుకుబడి ఉన్న వ్యక్తులే ఉన్నట్లు పోలీసులు చెప్పారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.